హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ చాలా కాన్ఫిడెంట్గా ఉంది. Same time Y S R Congress party కూడా కాన్ఫిడెంట్గా ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ కాన్ఫిడెంట్ లెవెల్స్ చూసిన తర్వాత, కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు జరిగిన తర్వాత మొదటి రెండు మూడు రోజులు కాస్త గందరగోళంలో, కాస్త అయోమయంలో ఉన్న మాట నిజం. తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని భావిస్తున్న వాళ్ళు, తెలుగుదేశం పార్టీ విజయాన్ని కాంక్షిస్తున్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ విజయం పైన అపారమైన నమ్మకంతో ఉన్నారు. ఎంతంటే అంత బెట్టింగ్ పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, ఇలాంటి ఒక సౌండ్ని, అటువంటి ఒక ప్రచారాన్ని చాలా బలంగా చేస్తూ వచ్చారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన క్యాడర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ కూడా. జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ ప్రతినిధులతో సమావేశమైన తర్వాత చెప్పిన మాట తెలుగుదేశం పార్టీ కూటమిని కాస్త ఒకసారి ఆత్మవిమర్శ చేసుకునేలా చేసింది అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గడిచిన ఎన్నికల్లో వచ్చిన స్థానాల కంటే ఎక్కువ స్థానాలు గెలవబోతున్నామని చెప్పిన తర్వాత తెలుగుదేశం పార్టీ శిబిరంలో మౌనం కనపడుతోంది. వాళ్ళు మౌన వ్రతంలోకి వెళ్ళిపోయినట్లుగా కనపడుతోంది. తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్గా ఉండే చాలా ట్విట్టర్ హ్యాండిల్స్ కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకత్వం కానీ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను కనీసం దానిపైన రియాక్ట్ అయ్యే ప్రయత్నం చేయలేదు. సో జగన్మోహన్ రెడ్డి చెప్తుంది అబద్ధమనో, లేకపోతే మాకే నూట యాభై వస్తాయనో, ఇంకేదో ఇంకేదో మాట్లాడడం జనరల్గా తెలుగుదేశం పార్టీకి అలవాటు. న్యాచురల్గా పొలిటికల్ పార్టీలు కాబట్టి కౌంటర్ స్టేట్మెంట్స్ ఉంటాయి ఇటువంటి అంశాలపైన. అటువంటి కౌంటర్ స్టేట్మెంట్ కూడా లేకుండా తెలుగుదేశం పార్టీ రెండు రోజులుగా సైలెంట్గా ఉంది. ఈవెన్ chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలపైన ఎక్కడా స్పందించలేదు. ట్విట్టర్లో చాలా యాక్టివ్గా ఉండే nara lokesh గారికి సంబంధించిన ట్విట్టర్ హ్యాండిల్ కూడా రెండు రోజులుగా సైలెంట్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యాఖ్యలపైన ఆయన ఎక్కడా స్పందించలేదు. వేరాజ్ గతంలో వీళ్ళ రియాక్షన్ మోడ్ చాలా అగ్రెసివ్గా ఉండేది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక మాట మాట్లాడితే మాట టీవీలో స్క్రోలింగ్ వచ్చిన మరుక్షణంలో తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి కౌంటర్స్ ఉండేవి. ఇవి nara lokesh గారు కానీ chandrababu నాయుడు గారు కానీ కౌంటర్ చేయడం చూస్తూ ఉండేవాళ్ళం. బట్ జగన్మోహన్ రెడ్డి మాట మాట్లాడిన తర్వాత ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు కానీ chandrababu నాయుడు గారు కానీ nara lokesh గారు కానీ ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను పట్టించుకున్నట్టు, లేకపోతే దాన్ని ఖండిస్తున్నట్టు, లేకపోతే మేము గ్యారంటీగా అధికారంలోకి రాబోతున్నాం అన్నట్టు ఒక్క మాట కూడా ఎక్కడ మాట్లాడకపోవడం అనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. సో ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులను కూడా ఒకసారి ఆత్మ విమర్శ చేసుకునేలా ప్రేరేపించిందని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ మౌనం వెనక రీజన్ ఏంటి? తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ తర్వాత అసలు ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంత ధైర్యంగా ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి ఏ బేస్ పైన ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డికి ఉన్న నమ్మకం ఏంటి? జగన్మోహన్ రెడ్డికి ఉన్న ధైర్యం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ఏ రకమైన సర్వేలను బేస్ చేసుకుని ఇటువంటి ప్రామి ఇటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి జనరల్గా ఇటువంటి స్టేట్మెంట్స్ ఎప్పుడు ఇవ్వరు కదా, ఎందుకు ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు? సో మనం మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం అనే ఆలోచన తెలుగుదేశం పార్టీలో ఉన్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ మేరకు వాళ్ళు పోస్ట్ పోల్ సర్వే కూడా తెలుగుదేశం పార్టీ ప్రిపేర్ అవుతున్నట్టుగా, పోస్ట్ పోల్ సర్వేకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్టుగా, పోస్ట్ పోల్ సర్వే ఇప్పటికే జరుగుతున్నట్టుగా సమాచారం అందుతోంది. బహుశా పోస్ట్ పోల్ సర్వే తర్వాత తమ వాస్తవ పరిస్థితి ఏంటి అనే దానిపైన ఒక అంచనాకు వచ్చిన తర్వాత మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన చేసిన కామెంట్స్ పైన తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఒక అఫీషియల్ స్టేట్మెంట్ రావచ్చు అనేది మనకు అందుతున్న సమాచారం.